ఎస్సీ ఎస్టీ చైర్మన్ అయిన తనపై కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అసత్య ఆరోపణలు చేయడం సరికాదని ఎస్సీ ఎస్టీ చైర్మన్ బక్కి వెంకటయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హబ్సిపూర్ గ్రౌండ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్సీ ఎస్టీ చైర్మన్ అంటే రాజ్యాంగబద్ధమైన పదవి అని, దాన్ని రాజకీయం చేయవద్దని అన్నారు. గత 3 రోజుల క్రితం చౌదరపల్లి గ్రామానికి వచ్చిన చెరుకు శ్రీనివాసరెడ్డి తనపై అసత్య ఆరోపణలు చేయడం తగదన్నారు. చౌదరపల్లి, ఎనగుర్తి గ్రామాల్లోని భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని, వాటికి ఎస్సీ ఎస్టీ చైర్మన్ కాపాడడం లేదని అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఆ రెండు గ్రామాల్లోని భూములు బీసీ వర్గానికి చెందినవని, ఎస్సీ ఎస్టీ కమిషన్ కిందకు ఎలా వస్తాయని ప్రశ్నించారు. ఇలా అవగాహన లేకుండా మరోమారు మాట్లాడితే సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మన దుబ్బాక ఇన్ఛార్జు శ్రీనివాసరెడ్డి గారు నాపై ఒక అభియోగాలు చేసిండు. మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అంటే రాజ్యాంగబద్ధమైన పదవి. రాజ్యాంగబద్ధమైన వ్యక్తిని రాజకీయాలకు లాగడము ఇది మంచి పద్ధతి కాదు. ఆయన ఏమన్నారంటే, చౌదరిపల్లిలో భూములు అన్యాక్రాంతమవుతున్నాయి, మరి ఎస్సీ ఎస్టీ భూములు అన్యాక్రాంతమవుతున్నాయి, మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ కాపాడతాడని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి చౌదరిపల్లిలో భూములు మరి ఎస్సీలయా, ఎస్టీలయా, బీసీలయా అనేది కూడా అవగాహన లేకుండా మాట్లాడుతున్న శ్రీనివాసరెడ్డి. 2 మట్ల ఎమ్మెల్యేగా పోటీ చేసిన శ్రీనివాసరెడ్డి గారు కొంచెం దయచేసి అవగాహన పెంచుకొని మాట్లాడండి మీరు. అది ఒడ్డోళ్ళు అంటే బీసీలు వస్తారు. మరి ఎనగుర్తి భూములు అన్నావు, ఎనగుర్తి భూములను కాపాడలేవు, ఎనగుర్తి భూములు కుర్మ వాళ్ళే అవి. మరి కుర్మోళ్ళు ఒడ్డోళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్ కింద వస్తారా? ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాలి, ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇటువంటి అవాకులు చేవాకులు పేల్చడం మానుకోవాలి. ఎందుకనంటే రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తిని నేను, మరి రాజకీయాలకు అంటగట్టడం, ఈ రకంగా చౌకబారు ప్రకటన చేయడం మానుకోవాలని చెప్పి నేను శ్రీనివాసరెడ్డి గారికి హెచ్చరిక చేస్తున్నా. మరి ఇటువంటి మాటలు మాట్లాడితే మరి దళిత సంఘాల నుంచి కానీ మేధావుల నుంచి కానీ తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటావు. ఇది మంచి పద్ధతి కాదు, నీ పద్ధతి మార్చుకోవాలని చెప్పి కూడా నేను వారికి హెచ్చరిక చేస్తాను.